Hi, hello, welcome to our channel EnlightenAmulya. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ బిలేటెడ్ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరూ ఆయురారోగ్యాలతో అనుకున్న కోరికలని నెరవేర్చుకుని సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్ ఆస్పిరెంట్స్కి ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనితో పాటు అందరికీ ముందుగా చాలా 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 thank you thank you thank you so much. ఎందుకంటే నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. And thank you for two point five K subscribers. ఇంత తొందరగా two point five K subscribers అవుతారని నేనైతే అనుకోలేదు. స్టార్ట్ చేసిన నాలుగు నెలలకి మానిటైజేషన్ అంటే చాలా సంతోషంగా ఉంది. దానికోసం అందరూ సో మచ్. ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. యాక్చువల్గా నేను ఛానల్ ఎలా స్టార్ట్ చేయాల్సి వచ్చిందంటే, మనకి గురుకుల ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నేను చాలా వట్టినే చాలా ఖాళీగా ఉన్నాను. అంటే ఏం చేయలేదన్నమాట. చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి రాయడానికి, బట్ ఎలక్షన్ కోడ్ అని, పేపర్ లీకేజ్ అని అన్ని డేట్స్ అన్నీ చేంజ్ అయిపోయాయి. సో ఇంట్రెస్ట్ అనేది అస్సలే రాలేదు. అప్పుడు ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచిస్తామంటే మా ఫ్రెండ్ మా ఫ్రెండ్కి ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ ఉంది. సో తను కాల్ చేసి ఏం చెప్పిందంటే, శ్రవంతి ఖాళీగానే ఉంటున్నావు కదా, నీకు ఇంట్రెస్ట్ ఉంటే యూట్యూబ్లో నాకు క్లాసెస్ చేస్తావా నా ఛానల్ అంటే, అమ్మో నేనా యూట్యూబా, ఇంతవరకు ఎప్పుడు చేయలేదు. అసలు యాక్చువల్గా నాకు స్కూల్లో కూడా ఎక్స్పీరియన్స్ లేదు. అంటే రీసెంట్గా నేను బీఎడ్ అయిపోయింది. బీఎడ్ అయిపోవడంతోనే టెట్ పడితే ఇదే ప్రిపేర్ అవ్వుకుంటూ ఉన్నాను. సో స్కూల్లో పనిచేసే ఛాన్స్ రాలేదు కాబట్టి ఎక్స్పీరియన్స్ కూడా లేదనమాట. సో అంటే ఏం కాదు, ఏం భయపడకు, సబ్జెక్ట్ ఉంది కదా నువ్వు చెప్తావు, ఒకసారి రా ఏం కాదంటే నేను వెళ్ళ వెళ్ళడం జరిగింది. ఫస్ట్ డేనే ఫస్ట్ వీడియో తీస్తే ఓకే బాగానే ఉంది, పబ్లిష్ చేద్దాం, దాన్ని బట్టి రెస్పాన్స్ని చూసి ప్రొసీడ్ అవుదాం అన్న తర్వాత కామెంట్స్ అయితే బాగానే వచ్చాయి. నేను అది స్టేటస్ పెట్టుకుంటే నాకు తెలిసిన వాళ్ళందరూ చాలా బాగా చెప్తున్నారు, కంటిన్యూ చేయి, ఏం కాదు ఏం కాదు అంటే అట్లా ఫోర్ ఫైవ్ సిక్స్ వీడియోస్ చేశాను. అప్పుడు అందరూ తెలిసిన వాళ్ళు ఏం సజెస్ట్ చేశారంటే, యూట్యూబ్ ఛానల్ నువ్వే పెట్టొచ్చు కదా, ఎప్పటికున్నా యూజ్, ఒకసారి చేసిన వీడియో ఎన్నిసార్లు అయినా తర్వాత యూజ్ అవుతుంది కదా అంటే, నాకు అప్పుడు ఫస్ట్లో అయితే నిజానికి నాకు ఇంట్రెస్ట్ లేదు, చేయను చేయను అని ఉన్నాను. కొన్ని వీడియోస్ చేసిన తర్వాత ఎందుకైనా ఏం పర్లేదు నువ్వు కూడా ఒక ఛానల్ స్టార్ట్ చేయన్న తర్వాత ఏం ఛానల్ స్టార్ట్ చేయాలి, ఎలాంటి కంటెంట్ పెట్టాలి, ఎలా ప్రొసీడ్ అవ్వాలి, నాకు ఇంకా ఎడిటింగ్ కూడా రాదు. జస్ట్ అప్పుడు నేను క్లాస్ చెప్పొస్తే మా ఫ్రెండ్ ఎడిట్ చేసి పబ్లిష్ చేసేది. సో అవన్నీ ఎప్పుడు ఇలా ఎలా అని అనుకున్నాను. సరే ఎందుకైనా మంచిదే చేద్దామంటే నాకు మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ పూర్ణచంద్ర అన్నయ్య అని, thank you so much అన్నయ్య. ఆ అన్నయ్యని నాకు యూట్యూబ్ అకౌంట్ క్రియేట్ చేశాడు మా పాప పేరు మీద. ఇద్దరం కలిసి ఛానల్ నేమ్ సెలెక్ట్ చేసాం. కొన్ని సజెస్ట్ చేస్తే అందులో నుండి EnlightenAmulya అని నేను చూజ్ చేయడం జరిగింది. అలా మా అమూల్య పేరు మీద ఒక ఛానల్ అయితే క్రియేట్ అయిపోయింది. తర్వాత డిసెంబర్ ఫస్ట్ రోజు ఫస్ట్ షార్ట్ ఆమెది పోస్ట్ చేశాను. సో మంచి రెస్పాన్స్ వచ్చింది. అలా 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 ఓన్లీ పిల్లలతోనే షార్ట్స్ చేపించడం, చిన్న చిన్న వీడియోస్ చేపించడం, మామూలుగా కథలు బాగా చెప్తూ కరోనా ఉన్న టైంలో అయితే నాకు బాగా యూజ్ అయింది పిల్లలతో స్పెండ్ చేయడానికి. ప్రతి ఒక్కరు నేర్పించేదాన్ని. మళ్ళీ అప్పుడు సమ్మర్లో కరీంనగర్ వాళ్ళకి అందరూ తెలిసే ఉంటుంది నంది శ్రీనివాస్ సార్ అని. ఆ శ్రీనివాస్ సార్ గారు సంస్కార వారధి అని ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఆ స్- ఆ ప్రోగ్రాంలో మా పాపని జాయిన్ చేశామన్నమాట. జాయిన్ చేస్తే డైలీ ఒక భగవద్గీత శ్లోకం, ఒక స్టోరీ, మంచి అలవాట్లు ఇలా కొన్ని నేర్పించేవాళ్ళు అనమాట. ఒక వన్ అవర్ జూమ్ మీటింగ్ ఉంటుండే. సో అవన్నీ విని పాప బాగా నేర్చుకుంది. కథలు చెప్పడం కోసం కథలు ట్రై చేయడం, చెప్పడం. సో తనకు అలవాటు అయిపోయింది అనమాట. కథలు బాగా చెప్తుంది. ఏదైనా విషయం చెప్తే మంచిగా చెప్తుంది. సో కథల స్టోరీ టెలింగ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. రెండు మూడు స్టోరీస్ అలా చెప్పింది. మా బాబు కూడా ఒకటో ఏమో స్టోరీ చెప్పినట్టున్నాడు. కానీ పాపతో వీడియో చేపిద్దామంటే నాకు అస్సలు టైం ఉండేది కాదు. ఓన్లీ సండే సండేనే ఒక సిక్స్ సెవెన్ షార్ట్స్ అట్లా చేసి డైలీ వన్ ఆర్ టూ అట్లా పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని. మెల్లమెల్లగా five hundred, six hundred, seven hundred వరకు వచ్చిండ్రు. తర్వాత తర్వాత గ్రూప్ ఫోర్ ఎగ్జామ్తోనైతే నేను ఒక వీడియో చేశాను అనమాట. అందరు గ్రూప్ ఫోర్ రిజల్ట్ రాగానే మా ఫ్రెండ్స్ అందరు కాల్ చేసి త్రీ థౌసండ్ నాకు three thousand six hundred and forty rank వచ్చిందని చెప్పినారు. ఇంకేం జాబ్ కన్ఫర్మ్ అయింది, జాబ్ కన్ఫర్మ్ అయిందంటే నేను కూడా నిజంగా జాబ్ వస్తుందేమో అనుకున్నాను. కానీ నాకు తెలిసిన ఒకసారి కాల్ చేసి సరే ఇట్లా ర్యాంక్ వచ్చిందంటే తను మొత్తం మన రోస్టర్ తీసి ఎన్ని పోస్టులు ఎట్లా ఉన్నాయి, మనకంటే ముందు ఎంతమంది వాళ్ళ కమ్యూనిటీలో ఎంత పోస్టు ఇవన్నీ చూస్తే పాసిబిలిటీస్ అయితే తక్కువ ఉన్నాయి. So hope for the best అని చెప్పింది అనమాట. అంటే మన మన డిస్టిక్ వాళ్ళు స్టేట్ లే స్టేట్ క్యాడర్ జాబ్స్కి అట్లా వెళ్ళిపోతే ఇంకా వేరే వేరే జాబ్స్ మన డిస్టిక్ వాళ్ళకి వచ్చి ఉంటే వేకెన్సీస్ ఉంటే వస్తాయి తప్ప ఓన్లీ ఈ రోస్టర్ ప్రకారం అయితే ఇప్పుడున్న ర్యాంక్ అయితే జాబ్ రాదని చెప్పేసి తర్వాత హోప్స్ అయితే వదిలేసుకున్నాను. సో అందరు కంగ్రాట్స్ చెప్తుంటే ఒక్కొక్కరు చెప్పలేక చూద్దాం ఇది ఒక వీడియో చేద్దామని చెప్తే ఆ వీడియో చాలా వైరల్ అయిపోయింది. మా ఫ్రెండ్స్ స్టేటస్ పెట్టుకుంటే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ కాల్ చేసి బాగా మాట్లాడింది అమ్మాయి అని చెప్పి అందరూ తీసుకొని సబ్స్క్రైబ్ చేయడం జరిగింది. ఒక్కరోజే నాకు ఫోర్ ఆ వీడియోకి ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఇంకా ఆల్మోస్ట్ ఒక థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చింది ఒక్క వీడియోకి. సో ఆ వీడియో అనేది కొంచెం నాకు కలిసి వచ్చిందనమాట. తర్వాత గురుకుల రిజల్ట్ రావడం, దాని గురించి మనం ఆప్షన్స్ పెట్టుకు వాటికి సంబంధించిన రెగ్యులర్ అప్డేట్స్ ఇవ్వడం వల్ల అందరూ ఎక్కువ వాచ్ చేశారు. సో దానివల్ల తొందరగా మానిటైజేషన్ అయిపోయింది. అయితే పాపతో వీడియో చేపిద్దామంటే టైం ఉండేది కాదు. ఎందుకంటే ఈలోపు నేను ఖాళీగా ఉన్నాను చెప్పాను కదా, ఖాళీగా ఉండలేక ఏం చేశానంటే కరీంనగర్లోనే ఒక ఇన్స్టిట్యూషన్లో ట్యూటర్గా జాయిన్ అయ్యాను. సో పిల్లలు మార్నింగ్ నైన్కి స్కూల్ అంటే ఎయిట్ థర్టీకి అట్లా వెళ్తారు, ఆటో వస్తుంది. ఎయిట్ థర్టీకి వెళ్తే మళ్ళీ ఫోర్ థర్టీకి స్కూల్ అయిపోతే క్వార్టర్ టు ఫైవ్ వరకు వస్తారు. మళ్ళీ మాకు tuition timings five thirty to eight thirty. So వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళని ఫ్రెష్ చేపియడం, స్నాక్స్ ఏమైనా తినిపించి బాక్సులు తీయడం, మళ్ళీ ట్యూషన్కి వెళ్ళి బుక్స్ చదవడం, బుక్స్ తీయడం, డైరీ చూసి ఏమేమి హోంవర్క్స్ ఉన్నాయి అవి సెట్ చేయడం, బ్యాగ్ బ్యాగ్ చేసరికి టైం అయిపోతుంది. సో పిల్లలకి అస్సలు టైం ఉండేది కాదు. మళ్ళీ వచ్చి నైట్ ఎయిట్ థర్టీకి రాగానే వచ్చేసరికి క్వార్టర్ టు నైన్ అవుతుండే. వచ్చేసి తినేసి పడుకోవడం. సో ఇట్లా చాలా రోజులు గ్యాప్ వచ్చింది.
అందుకే ఇంత టైం పట్టింది అనుకుంటా. లేకపోతే ఇంకా కొంచెం ముందు మానిటైజేషన్ అయ్యేదేమో. సో, ఇప్పుడు యాక్చువల్గా నేను స్టార్ట్ చేసినప్పుడు ఇట్లనే ఫ్యామిలీకి సంబంధించినవి అన్నీ చెప్పాలి. ఇప్పుడు తల్లిదండ్రులు ఎలా ఉండాలి, పిల్లలతో టైం ఎలా స్పెండ్ చేయాలి, పిల్లల కథలు ఎలా చెప్పాలి అని కొన్ని వీడియోస్ అయితే చేశాను. దాని తర్వాత రామాయణం చెప్దాం అనుకున్నాను. బట్ టైం అస్సలు వీలవ్వలేదు. స్టార్ట్ చేసినప్పుడు అనుకున్నానండి, నేను వేదిక్ మ్యాథ్స్ నేర్చుకుంటున్నాను. ఇది ఒక అంటే సర్టిఫికేట్ రాలేదు. సర్టిఫికేట్ వచ్చిన తర్వాత డైలీ నాకు కొన్ని బుక్ బుక్స్ వచ్చాయన్నమాట. సో బుక్స్లో చూసుకుంటూ డైలీ ఒక క్లాస్ చేస్తే వీడియో యూట్యూబ్లో ఎప్పటికైనా ఏమంటారు స్టాండర్డ్ కంటెంట్, అంటే ఒక రోజులో చూసి వదిలిపెట్టేది కాకుండా ఎప్పటికైనా యూజ్ అయ్యే కంటెంట్ ఉంటుంది. దానివల్ల రెవెన్యూ రెవెన్యూ జనరేట్ అవుతుంది. సో వేదిక్ మ్యాథ్స్కి యూజ్ చేద్దాం అనుకున్నాను. సో ఆ లోపు ఇలా ఇలా మొత్తం ఎడ్యుకేషనల్ ఛానల్కి మూవ్ అయిపోయింది. మన ఛానల్ ఇప్పుడు ఎడ్యుకేషనల్ ఛానల్ కాదు, ఎంటర్టైన్మెంట్ ఛానల్ కూడా. పిల్లలతో షార్ట్స్, వీడియోస్, మా ఇంట్లో వ్లాగ్స్ అవన్నీ ఏమైనా స్పెషల్ అకేషన్స్ ఉంటే అన్నీ షేర్ చేస్తాను. ఇటు ఎడ్యుకేషన్ ప్లస్ ఎంటర్టైన్మెంట్ రెండు కలగలిపి ఉంటాయి మన ఛానల్లో. జీవితం అంటే ఒక ఎడ్యుకేషనే కాదు కదా, ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలి ఈ రోజులలో అయితే. ఎందుకంటే అందరూ చాలా స్ట్రెస్కి గురవుతున్నారు కదా, దానికి స్ట్రెస్ నుండి మనం దానికి రెమెడీ ఏంటంటే ఎంటర్టైన్మెంట్. సో రెండు మన ఛానల్లో ఉంటాయి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టు చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏం మాట్లాడాలి, చాలా చాలా మాట్లాడాలని ఉంది కానీ వీడియోస్ మేడం వీడియోస్ గురించి మాట్లాడా. అయితే మెథడాలజీ క్లాసెస్ చేయండి అంటే నేను తెలుగులో ప్రాక్టీస్ బిట్స్ అయితే పెట్టడం జరిగింది. ఇంగ్లీష్లో చేయమంటే ఇంగ్లీష్లో కూడా చేస్తున్నాను. కానీ కొన్ని కమెంట్స్ ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుందండి. ఆల్రెడీ గురుకులాకి ఇంగ్లీష్ మీడియం చదివి చదివి ఉన్నారు. ఇప్పుడు ఆ వీడియోస్ని మళ్ళీ నేను ప్రతి క్వశ్చన్ దగ్గర ఎలాబరేట్ చేసి చెప్తే ఎలా ఉంటుందంటే సోదిలాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నేను యాజ్ ఇన్ నేను ఇప్పుడు మీ పొజిషన్ నుండే ఇక్కడ నేను మీలో ఒకదాన్ని, కాకపోతే ఇక్కడ వీడియో చేస్తున్నాను, తేడా ఉంది. నేను కూడా యూట్యూబ్లో క్లాసెస్ విన్నప్పుడు ఎవరైనా చెప్తే మనకు తెలిసిన విషయం వస్తే ఆబ్వియస్ మీరే కాదు నేనే కాదు ఎవరైనా అట్లే అనుకుంటారు. ఎందుకంటే అది హ్యూమన్ సైకాలజీ. తెలిసిన విషయం వస్తే ఎవరికి వినాలనిపించదు. నేనేం ఒక్క యూట్యూబ్ వీడియో కూడా నేను స్టడీకి సంబంధించింది అయితే ఒక్కటి కూడా నార్మల్ స్పీడ్లో విననే వినను, వన్ పాయింట్ ఫైవ్ అట్లా పెట్టుకొని వింటాను. సో నేను కూడా అది ఏమనుకున్నానంటే ఓన్లీ ఎక్స్ప్లెనేషన్ చేస్తే తెలిసిందే ఇంత చిన్న విషయం చెప్తుందా అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ థియరీ చదివి చదివి ఈ ప్రాక్టీస్ బిట్స్ అనేది జస్ట్ రివిజన్ లాగా యూజ్ అవుతుంది అంతే. ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళకి కనుక బిట్స్ ఎట్లా వస్తాయని తెలియని వాళ్ళు ఇవి బిట్స్ యూజ్ అవుతాయనే ఉద్దేశంతో చేయడం జరిగింది. కంపల్సరీ మీకు ఏదైనా టాపిక్ మీద కంపల్సరీ ఏదైనా కావాలి అనిపిస్తే, ఏదైనా డౌట్స్ ఉంటే దీని మీద ఎలా క్వశ్చన్స్ అడుగుతారని తెలియట్లేదు అనిపిస్తే ప్లీజ్ ఆ స్పెసిఫిక్ టాపిక్ని మీరు మెన్షన్ చేయండి. నా దగ్గర వీలైన నోట్స్ కానీ బుక్ కానీ ఏమైనా ఉంటే దానికి సంబంధించిన నోట్స్ అయితే నేను ప్రిపేర్ చేసి మీకు ఇస్తాను. ఇంకా బీటెక్ బీఎడ్కి సంబంధించిన డీటెయిల్స్, కేస్ డీటెయిల్స్ చెప్పండి అని అంటున్నారు. కేస్ డీటెయిల్స్ గురించి నేనైతే అంతగా పట్టించుకోవడం లేదు. జస్ట్ విత్హెల్డ్లో పెట్టారు, ఆ రీజన్ ఏంటో తెలియక అందరం సీఎం సార్ని కలుద్దామంటే అప్పుడు వెళ్ళాను. ఆల్రెడీ అందరు తెలిసే ఉంటుంది, దిశ టీవీలో వచ్చింది కదా ఇంటర్వ్యూ. అదే మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి అంటే ఆ రోజు మాట్లాడాను. సో ఆ వీడియో కూడా కొంచెం వైరల్ అయ్యి దాని ద్వారా కూడా సబ్స్క్రిప్షన్స్ అయితే పెరిగాయి. సో ఇప్పుడైతే నేను ఏం పట్టించుకోవడం లేదు దాని గురించి. అయితే అడ్వకేట్స్ని కలిస్తే ఎలా అంటే ఎలా అని అడిగితే, ఒక రిట్ వేస్తే మీ పోస్ట్ మీకు రిజర్వ్ అయిపోతాయి. యాక్చువల్లీ ఇది మీకే రావాలి రావాలి ఎందుకంటే వాళ్ళకి విత్హెల్డ్లో పెట్టాల్సిన అవసరం లేదు. విత్హెల్డ్లో పెట్టి ఎందుకు పెట్టిరో మనం రీజన్ అడగాల్సిందే అని అంటే రిట్ అయితే వేయడం జరిగింది. సో అది మళ్ళీ ఎప్పుడు ఏంటి అవన్నీ డీటెయిల్స్ ఏం తెలియదు. వస్తే వస్తే బెటర్ వస్తుంది, లేదంటే ఏం చేయలేము. హోప్ ఫర్ the best అంతే. ఎగ్జామ్ రాయడం, జాబ్ సంపాదించుకోవడం వరకే మన చేతిలో ఉంది. ఎలిజిబిలిటీ ఇస్తే ఓకే, లేదంటే ఇంకా చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఏదో ఎగ్జామ్ అయితే క్రాక్ చేయాలి. మళ్ళీ ఇంకొకటి, అందరూ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారా అని అడుగుతున్నారు. ఈ పిల్లలకి హాఫ్ డేస్ ఎగ్జామ్స్ కదా, అస్సలు టైం అడ్జస్ట్ అవ్వడం లేదు. మళ్ళీ ఈవినింగ్ ట్యూషన్కి వెళ్ళాలి కాబట్టి మధ్యలో కాసేపు పిల్లల్ని పడుకోబెట్టి లేపి ట్యూషన్కి వెళ్ళి వచ్చి తినిపించి పడుకునేసరికి టైం అయిపోతుంది. మార్నింగ్ టైంలో ఉంటే ఒక వీడియో చేసి ఎడిటింగ్ చేసేసరికి టైం అయిపోతుంది. సో ఇప్పటికైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదు. ఏప్రిల్ ట్వంటీకి ఎగ్జామ్స్ అయిపోతుంది. ట్వంటీ థర్డ్ ట్వంటీ సెవెంత్ వరకు ప్రోగ్రెస్ కార్డ్ ఇస్తారు. సో అమ్మ వాళ్ళ ఇంట్లో దింపేసి ఒక టూ త్రీ డేస్ ఉండి మే ఫస్ట్ నుండి కంపల్సరీగా నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను. టూ మంత్స్ గట్టిగా చదివితే సిలబస్ కంప్లీట్ చేస్తానని నమ్మకంతో ఉన్నాను. ఎందుకంటే మెథడాలజీ అయిపోయింది, పిఐ ఇంకా ఇంటర్ సిలబస్ ఒకటి చూసుకోవాలి. ఇక జనరల్ నాలెడ్జ్ ఎవరు ఎంత చదివినా అంతే కాబట్టి అందరితో పాటు నేను ఈ రెండు సబ్జెక్ట్స్ అయితే కంపల్సరీ చదవాలి. పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి ఒక ట్వంటీ డేస్, ఒక ట్వంటీ డేస్ ఇంటర్ సిలబస్, ఇక మిగిలిందంతా చదివిన అన్ని రివిజన్ చేసుకుంటూ ఉంటే అయిపోతుంది. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మాత్రం ఇన్ని రోజులు ఉన్న నాలెడ్జ్ ప్లస్ ఒక two three Shine India magazines అయితే చదవాలి అని అనుకుంటున్నాను. చదువుతాను ఎలాగైనా. సో చూద్దాం డిఎస్సిలో ఏం జరుగుతుందో. అందరికీ all the best D S C exams ఎవరైతే రాస్తున్నారో. ఇంకా దీంతో పాటు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా కూడా ప్రిపేర్ అవ్వండి, బాగా చదవండి, కంపల్సరీ ఉద్యోగం నాకే అనేలాగా చదివి ఉద్యోగాలు సాధించండి. All the best and once again thank you for two point five K subscribers. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.